సో నెక్స్ట్ కలర్ ఇందులో పీకాక్ బ్లూ వచ్చింది చూడండి. సో ఇది మనకి inner part, so top and దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. కంప్లీట్గా three piece set, three piece set రీజనబుల్లో వస్తుంది చూడండి. ఇది మనకి bottom part. So bottom part మీద టాప్ ఇన్నర్ పార్ట్ వచ్చింది అండ్ దాని మీద georgette coat, complete three piece set. Next మీకు త్రీ పీస్ సెట్ మంచి డిఫరెంట్ ప్యాటర్న్, న్యూ ప్యాటర్న్ చూపించబోతున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఇన్నర్లో బ్లౌజ్ బ్లౌజ్ అనమాట. ఇది సపరేట్గా వచ్చింది బ్లౌజ్ అండ్ దీని మీద వచ్చేసి ఇది కోట్. సో కోట్ కూడా ఈ విధంగా డిఫరెంట్గా ఉంది. ప్రజెంట్ నడుస్తున్న trending model. So georgette, okay, ఈ విధంగా మనకు వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ వచ్చేసి సో ఈ విధంగా ఇచ్చారు బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్ మీద సో ఇది మనకి త్రీ పీస్ సెట్ చాలా బాగుంటుందండి. సో డిఫరెంట్ ప్రజెంట్ నడుస్తున్న ప్యాటర్న్, చాలా డిఫరెంట్గా నడుస్తున్నటువంటి ప్యాటర్న్. అంటే మనకి ఇవి డిజైనర్ పీసెస్ అనమాట. సో ఇది బాటమ్ పార్ట్ వస్తుంది. సో బాటమ్ పార్ట్కి ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ బ్లౌజ్ వస్తుంది, దాని మీద కోట్ వస్తుంది. ఓకే, అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్. సో అదే విధంగా మనకి ఇది బ్లౌజ్ అండ్ దీని వచ్చి ఇది వచ్చేసి మనకి పైన కోట్, రిమూవబుల్ కోట్ అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. కంప్లీట్గా త్రీ పీస్ సెట్ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా అండ్ ఇది ఆఫర్ ప్రైస్ ఇవ్వబోతున్నాను చూడండి. సో ఆఫర్ ప్రైస్లో వస్తుంది complete three piece set. And మరో కలర్ ఉంది పింక్. సో ఇది వచ్చేసి మనకి పింక్, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్. ఓకేనా, మనకి పింక్ కలర్ వస్తుంది. దీనికి వచ్చేసి మెజెంటా పింక్ అండి. సో ఇది వచ్చేసి మనకి bottom part complete three piece set. ఈరోజు స్పెషల్ ఆఫర్లో రాబోతున్నాయి. స్పెషల్ ఆఫర్ సేల్, చాలా పెద్ద offer sale, special offer sale ట్రెండింగ్గా నడుస్తున్నాయి. బట్ ఈరోజు ఆఫర్లో ఉన్నాయి మీకు ఇవి. ఆఫర్ సేల్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి. సో జార్జెట్ లాంగ్ ఫ్రాక్స్, యాక్చువల్గా ఇవి కాస్ట్ చాలా ఎక్కువ, బట్ ఈరోజు మీకు స్పెషల్ ఆఫర్లో వస్తున్నాయి. Because దీనికి ఎందువల్ల అంటే సో యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ వర్క్తో హైలైట్ చేశారు. బట్ ఇది స్లీవ్లెస్, దానివల్ల మాత్రమే మీకు అనేది ఆఫర్లో వచ్చింది. చాలా బాగుంటాయండి డ్రెస్సెస్ అయితే ఫుల్ వర్క్లో చాలా రీజనబుల్లో ఉన్నాయి. ఓన్లీ హ్యాండ్స్ లేని కారణంగా మనకి తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఇది దుపట్టా ఇచ్చారు కదా, మనకి కావాలి అనుకుంటే దుపట్టానే ఎట్లయినా హ్యాండ్స్ లాగా స్టైలిష్ చేసుకోవచ్చు. సో అంత చిన్న రీజన్ కోసం ఫిఫ్టీ రూపీస్ పెడితే వచ్చే దుపట్టా కోసం ఇంత మంచి డ్రెస్ వదలాలి అనిపించలేదు నాకు. సో దుపట్టా అనేది మనకి ఈ విధంగా దుపట్టా మంచి మెజెంటా పింక్ కలర్ అండ్ దీనికి వచ్చేసి బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారు, బ్యాగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Next colour yellow. So yellow colour frocks అయితే చాలా మంచి క్లాత్లో, జార్జెట్ క్లాత్లో ఉన్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఈ ప్రైస్కి ఎక్స్పెక్ట్ చెయ్యొద్దు. అడిగి అడిగి తీసుకొచ్చాను, హ్యాండ్స్ లేకపోతే వాళ్ళు తీసుకోరు అది ఇది అనేసి. బట్ చిన్న దానికోసం మనం వదులుకోవద్దు, ఎందుకంటే ఏదో ఒక దాంతో హ్యాండ్స్ మనం చేంజ్ చేసుకోవచ్చు. ఈ దుపట్టాతో కూడా స్టైలిష్ చేసుకోవచ్చు హ్యాండ్స్ లాగా. ఓకే, జార్జెట్. అండ్ దీనికి వచ్చేసి బ్యాగ్. సో బ్యాగ్ కూడా ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. And next wine colour. So wine colour చాలా బాగుంది కదా. ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి రీజనబుల్లో. బట్ కొన్ని ఫ్రాక్స్ మాత్రమే అవైలబుల్లోకి వచ్చాయి, కొన్ని ఫ్రాక్స్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ ఆఫర్ అనేది రాదు, హండ్రెడ్ పర్సెంట్ రాదు. రీస్టాక్ అనేది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రాదు. ఈ ప్రైస్కి మళ్ళీ వాడు ఇవ్వడు. ఓకేనా? మనం ఇది హ్యాండ్స్ లేని కారణంగా మాత్రమే ఈ ప్రైస్. ఫుల్ వర్క్ హెవీగా ఒరిజినల్ మిర్రర్తో చాలా హెవీగా చేశారు. దుపట్టాతో హ్యాండ్స్ అనేవి మనం స్టైల్ చేసుకోండి, బాగుంటుంది. లేదా ఇంకో క్లాత్ ఏదన్నా ఉంటే సెట్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి bag. And next colour, next colour white, white colour. Wow, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ప్యూర్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్. నార్మల్గా అయితే ఇవి మనం నైన్ హండ్రెడ్ ప్లస్ అమ్మాల్సిన ఐటమ్, కానీ ఈ ప్రైస్లో ఈరోజు స్పెషల్ ఆఫర్లో వస్తున్నాయి. అసలు వైట్ కూడా బాగుంది, భలే ఉంది. క్లాత్ అయితే స్మూత్ జార్జెట్, చాలా స్మూత్ జార్జెట్. వావ్, చాలా రీజనబుల్లో వచ్చాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. ఆఫర్ సేల్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి. ఫుల్ వర్క్లో ఉన్నటువంటి స్ట్రైట్ కట్, ఫుల్ వర్క్, ఇదంతా థ్రెడ్ వర్క్. కానీ ఇది మీకు స్పెషల్ ఆఫర్లో వస్తుంది. ఈ ప్రైస్ మళ్ళీ రాదు, రీస్టాక్ కూడా రాదు, ఆఫర్లో వచ్చింది. So full work and dupatta. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. ఇవి ఉన్నంత వరకు ఆర్డర్ చేసుకోవడమే, మళ్ళీ రాదు, ఎందుకంటే ఇన్నిసార్లు ఆఫర్లు ఇవ్వరు కాబట్టి. Okay, three piece set rayon mixed కాటన్లో three piece set full work. ఈ ఒక పార్ట్ చూసారా, మస్తుంది కట్ వర్క్. నెక్స్ట్ పింక్, చాలా మంచి కలర్ కదా. సో ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సెట్ అయ్యేటువంటి కలర్. దీనికి నెక్ పార్ట్ బాగా ఇచ్చారండి, cut work, V shape neck అసలు చాలా బాగా ఇచ్చారు. So top straight cut top and దీనికి వచ్చేసి దుపట్టా. అండ్ దీనికి వచ్చి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి bottom part complete three piece set rayon mixed cotton ఉంది. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. And next colour white. Wow, white కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా. మరో డిజైన్లో వైట్ వచ్చింది చూడండి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఎందుకంటే ఇవి రీస్టాక్ రావు.
ఓకేనా? ఇది ఫుల్ వర్క్లో ఉంది, ఆఫర్లో వచ్చాయి. సో మంచి కలెక్షన్ ఆఫర్లో వచ్చింది. ఈ ప్రైస్కి వచ్చేది కాదు, eight ninety nine actual price. కానీ ఈరోజు ప్రైస్ చూడండి, షాక్ అవుతారు. స్పెషల్ ఆఫర్, నాకు ఆఫర్లో వచ్చింది, మీకు ఆఫర్లో ఇస్తున్నాను. బాటమ్ పార్ట్ బ్లాక్ కలర్లో మరో వెస్టర్న్ అవుట్ఫిట్ వచ్చిందండి. జార్జెట్లో black colour western outfit, rough and tough wash use చేయొచ్చు. అండ్ యోక్ పార్ట్ వచ్చేసి స్ట్రెచబుల్ వచ్చింది. కంప్లీట్ వెస్టర్న్ అవుట్ఫిట్ చాలా బాగా కనిపిస్తుంది వేసుకుంటే. ఇది స్ట్రెచబుల్ కదా, చాలా బాగా కనిపిస్తుంది. అండ్ కింద మనకి georgette frock, georgette frock complete western. ఇలా పెట్టుకుంటేనే మీకు వెస్టర్న్ లుక్ వచ్చింది కదా, మంచి వెస్టర్న్ లుక్ ఇస్తుంది. సో ఎవరైనా వేసుకునేలాగా ఉంది. మన దగ్గర వెస్టర్న్ ఎవరైనా వేసుకునేలాగానే ఉంటాయి. అంటే కొంతమంది స్లీవ్లెస్ వేసుకొని అట్లా ఉంటాయి కదా, బట్ నేను నా దగ్గర అయితే వెస్టర్న్ అందరూ వేసుకునేలా తీసుకొస్తాను. చూడండి, వెస్టర్న్ లుక్ చాలా మందికి కావాలి, బట్ మంచి నీట్గా కావాలి. సో దానికోసం ఇలా ప్రిఫర్ చేస్తాను నేను. చాలా బాగుంటాయి. ప్యూర్ బ్లాక్లో western outfits, georgette with crushed pattern. పైన మనకి క్రష్ వచ్చింది, కింద జార్జెట్. సో ఇది మల్టీ కలర్లో షార్ట్ ఫ్రాక్స్ అండి. సో ఈ విధంగా మనకి షార్ట్ ఫ్రాక్ అనేది వస్తుంది. సో కావాలి అంటే పెద్దవాళ్ళకి స్మాల్ ఎం సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు, షార్ట్ ఫ్రాక్స్ యూజ్ చేసేవాళ్ళు. సో ఈ విధంగా ఇంతవరకు అయితే లెంత్ వచ్చింది. లేదు అనేసి అంటే పిల్లలకి తీసుకున్నా సరే సెట్ అయిపోతుందండి. షార్ట్ ఫ్రాక్స్ కదా, ఇలా స్ట్రెచబుల్ ఉంటాయి కాబట్టి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వాళ్ళకి ఫ్రాక్స్ లాగా అవుతాయి. ఓకేనా? ఈ విధంగా ఉంటాయి. స్మాల్ సరిపోయే వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఎక్సెస్ అట్లా వాళ్ళకి సెట్ అయిపోతాయి, పిల్లలకి కూడా సరిపోతాయి. Multi colour frock. Next వచ్చేసి కార్డ్ సెట్. బాగా అంటే బాగా డిమాండ్గా నడుస్తున్న ఐటమ్. సో మనం కూడా ట్రై చేద్దాము. సో మన దగ్గర చాలా మంది అడిగారు కార్డ్ సెట్స్ చేయండి మేడం, తీసుకురండి అని. సో ఈ రోజైతే తీసుకొచ్చా మీకోసం, చెక్ చేయండి. అది కూడా నీట్గా మంచిగా ఫుల్ వర్క్లో ఈ విధంగా డిఫరెంట్గా ఉన్న తీసుకొని వచ్చానమాట. సో టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్గా కార్డ్ సెట్స్ తెలుసు కదా, two piece set, two piece set అయితే వచ్చేసింది. సో ఇది బాటమ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి టాప్. ఓకే, కంప్లీట్గా టూ పీస్ సెట్. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దాము, ఐస్ బ్లూ. ఐస్ బ్లూ చాలా బాగుంది. ఫుల్ కాలర్ నెక్తో ఉంది. కాలర్ నెక్ రావడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా two piece set, co-ord set, two piece set. So western అవుట్ఫిట్లో మరో ట్రెండింగ్ కాంబినేషన్లో వచ్చేసిందండి. డ్రెస్ అయితే అద్దరిపోయింది, మామూలుగా లేదు, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చూసారా, క్లాసిక్, దాని మీద digital print with frock model. And neck వచ్చేసి వి షేప్ నెక్, వెస్టర్న్లో చాలా బాగా అనిపించింది. ప్రతిసారి వచ్చినప్పుడు స్టాక్ వచ్చినప్పుడల్లా ఏదో ఒక తీసుకోవాలి అనుకుంటా కదా, సో ఈసారి నేను దీనికి ప్రిఫర్ చేస్తున్నా, చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, క్లాసీ ఉంది.
అండ్ ఇది మనకి డిఫరెంట్ లుక్ కూడా, వెస్టర్న్ అవుట్ఫిట్ కదా, చాలా బాగా కనిపిస్తుంది, మంచి లుక్ వస్తుంది. ఎవరు వేసుకున్న ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యేటువంటి కలర్ అన్నమాట. వావ్, నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో నీట్గా ఉందండి, అంటే I mean మనకి ట్రెండింగ్గా ఉంది, నీట్గా ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్, సో మనకి మంచి పార్టీ వేర్ సెట్ అయితే వచ్చింది. మంచి పార్టీ వేర్ ఫుల్ వర్క్లో త్రీ పీస్ సెట్ వచ్చింది. Straight cut, straight cut three piece set full వర్క్లో వచ్చింది చూడండి. మనకి టాప్ వచ్చేసి కింద కూడా చాలా బాగా వర్క్ ఇచ్చారు. And dark peacock blue combination and yoke part వచ్చేసి ఫుల్ వర్క్, అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ మిడిల్లో మనకి ఏదైతే వచ్చిందో ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా వచ్చేసి దుపట్టా కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. ఫుల్ వర్క్తో పార్టీ వేర్ అవుట్ఫిట్ వచ్చింది మనకి. అండ్ దీనికి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి bottom part, excellent fabric. Fabrics గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది. Three piece set. Next వచ్చేసి మంచి డిజైనర్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. సో మనకి కోట్ స్టైల్లో కనిపిస్తుంది కదా, ఇన్నర్ ఇంకో క్లాత్ ఉంది, దాని మీద వచ్చేసి మనకి కోట్ స్టైల్ డిఫరెంట్గా వచ్చేసింది. సో ఈ విధంగా టాప్ అయితే చాలా బాగుంది. So black colour with వర్క్తో వచ్చింది. వావ్, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా జారిపోతుంది, చాలా సాఫ్ట్ ఉంది దుపట్టా. మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో దుపట్టా అయితే ఇచ్చారు. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. కంప్లీట్ త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ చాలా బాగుంది, బ్లాక్లో చాలా ఎక్సలెంట్గా ఉంది. So complete three piece set. Wow, మంచి పార్టీ వేర్ అవుట్ఫిట్ అయిపోయింది కదా. Three piece set. So three piece సెట్లో మరో కలెక్షన్ అండి. సో మనకి ఇది కూడా బిగ్ సైజెస్, ఇది వచ్చేసి golden yellow, dark golden yellow అనమాట. సో దుపట్టా వచ్చేసి ఫుల్గా బ్రొకెట్ దుపట్టా హైలైట్ చేసాము జరీతోటి. అండ్ సెమీ కాలర్ నెక్ అయితే వచ్చేసింది. ఎల్లో కూడా మనకి ఇది గోల్డెన్ ఎల్లో, గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్ ఆ కలరే ఉంది. బిగ్ సైజెస్ అండి. సో దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ కంప్లీట్గా three piece set. So next big సైజెస్లో మరో ఐటమ్ అండి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంది, డార్క్ వైలెట్ విత్ గ్రీన్, చాలా ఎక్సలెంట్గా ఉంది కదా, చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తుంది. సో ఒరిజినల్గా మీకు డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో అలాగే చూపిస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. అండ్ చాలా బాగా హైలైట్ చేశారు, టూ సైడ్స్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు. అండ్ విత్ దుపట్టా కంప్లీట్ మనకి three piece set, dark colour combination, చాలా డార్క్, ఫెయిర్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి bottom part complete three piece set.
నెక్స్ట్ వచ్చేసి mehndi green, dark mehndi green అనమాట. చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ దీనికి వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా, దాని మీద డిజిటల్ ప్రింట్. అండ్ దీనికి వచ్చేసి కట్ వర్క్, కట్ వర్క్ కూడా వచ్చింది. యోక్ పార్ట్ అయితే చాలా బాగా హైలైట్ చేశారు, హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు. యోక్ పార్ట్ అంతా స్టిచ్డ్ మగ్గం వర్క్ అనమాట. మంచి హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు. కలర్ చాలా నచ్చిందండి నాకు. కలర్ అయితే mehndi green new colour. So ఈసారి న్యూ కలర్స్ వచ్చాయి. బిగ్ సైజెస్ వాళ్ళకి చెక్ చేయండి. ఎస్, ఇది కూడా మనకి బిగ్ సైజెస్. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి bottom part complete three piece set. Next design అండి. వావ్. సో మనకి ఇది వచ్చేసి ఈ విధంగా దుపట్టా అయితే వచ్చేసింది. టాప్ వచ్చేసి సో మంచి కలర్ కదా, చాలా డేస్ తర్వాత చూసినట్టుగా ఉంది కలర్ అయితే. రెగ్యులర్ కలర్స్ చూసి చూసి బోర్ కొట్టి ఒకేసారి మంచి కలర్ వచ్చింది అనిపించింది. సో కలర్ అనేది చాలా బాగుందన్నమాట. అండ్ దీనికి వచ్చేసి bottom part complete three piece set, big sizes. Yes, ఇది కూడా మనకి బిగ్ సైజెస్, బిగ్ సైజెస్ అండి. బిగ్ సైజెస్లో మరో కలెక్షన్ మీకోసం, స్పెషల్లీ మీకోసం మాత్రమే. కట్ వర్క్ దుపట్టాతో చాలా హైలైట్ అయితే అయిపోయింది కదా. టాప్ మీద కూడా స్ట్రైట్ కట్ టాప్, దీని మీద వర్క్ కనిపిస్తుంది కదా, zari work and V shape neck తోటి చాలా బాగా వచ్చింది. సో బిగ్ సైజెస్ స్పెషల్గా మనం తీసుకొస్తున్నాము. మంచి మంచి కలర్స్ అండ్ మంచి క్లాత్లో అండ్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇది వచ్చేసి మనకి dupatta, sorry bottom part complete three piece set అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా complete three piece set soft ఫ్యాబ్రిక్లో ఉంది. సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్లో ఎక్కడా మనం తగ్గట్లేదు, మంచి ఫ్యాబ్రిక్ ఇస్తున్నాము. అండ్ అదే విధంగా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం. మార్కెట్లో నచ్చేటివి కూడా ఈ ఫ్యాబ్రిక్సే, బట్ మనకన్నా ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ డిఫరెన్స్తో నడుస్తున్నాయి. సో ఇది మనకి పింక్ కలర్లో వస్తుంది, Pink colour georgette frocks. And next colour వచ్చేసి peacock blue. So peacock blue. So yoke part అన్నిటికీ ఇదే విధంగా బెనారసి బ్రొకేడ్ వచ్చేసి, అండ్ కింద ఇది వచ్చేసి జార్జెట్, జార్జెట్ లేయర్. హలో అండి, లెహెంగాస్ ఆఫర్లో ఇస్తానన్నాం కదా. యానివర్సరీ సేల్ సందర్భంగా special offers crushed dola silk lehengas special ఆఫర్స్లో ఉన్నాయండి. అస్సలు మిస్ అవ్వద్దు, చాలా ప్రైస్ వేరియేషన్ ఉంది, మళ్ళీ మళ్ళీ రావు. పెద్దవాళ్ళ లెహెంగాస్, కిడ్స్ లెహెంగాస్ కాదు, పెద్దవాళ్ళ లెహెంగాస్, ఓకేనా. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. అండ్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. అండ్ ఫుల్ క్వాంటిటీ కూడా ఉంది. So pink and green combination, pink and green combination lehengas అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ప్యాచ్ అండ్ దీనికి వచ్చేసి దుపట్టా.
సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో ఇది వచ్చేసి దుపట్టా. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, మస్టర్డ్ ఎల్లో. వావ్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్, అది కూడా మనకి ఆఫర్లో ఉండడం వల్ల. Anniversary special offers last day కాబట్టి ఈ ఆఫర్స్ ఇస్తున్నా. లాస్ట్ డే యానివర్సరీ సేల్ అండి. సో మనకి ఇది వచ్చేసి దుపట్టా, మంచి డోలా సిల్క్ సాఫ్ట్ క్రష్డ్ లెహెంగాస్. ఈ ప్రైస్ మీరు మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏ పేజ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు, నా పేజ్లో కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. స్పెషల్ ఆఫర్ కింద వితౌట్ ప్రాఫిట్తో, జీరో ప్రాఫిట్తో ఇస్తున్న ఐటమ్ అనమాట. So wine and green combination. రేపే కదా, ఏదో ఒకటి ఇవ్వాలి కదా నా కస్టమర్కి, సో దానికోసం మాత్రమే wine and green combination. And next colour red. Wow, red and green combination. ప్రతి కలర్ బాగుంది. మనకి ఏదో ఒక అకేషన్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది. ఇంత రీజనబుల్లో వచ్చినప్పుడు తీసుకుంటే మనకు కూడా ప్లస్ అవుతుంది కదా. Red and green combination. And next colour green and maroon combination. Wow, lehengas అయితే చాలా బాగున్నాయండి. Dark green and maroon combination. And దీనికి వచ్చేసి blouse part, blouse only stitch చేయించుకోవాలి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వచ్చింది. విత్ స్టిచ్చింగ్తో ఇంత రీజనబుల్ ప్రైస్లో ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఆఫర్, అది కూడా స్పెషల్ యానివర్సరీ లాస్ట్ డే సందర్భంగా. హలో అండి, యానివర్సరీ సేల్ సందర్భంగా లాస్ట్ డే సందర్భంగా మరో కలెక్షన్ అనేది ఆఫర్లో ఇవ్వబోతున్నాను, లెహెంగాస్. సో ఈ లెహెంగాస్ అందరికీ గుర్తుందిగా, ఫుల్ డిమాండెడ్గా నడిచిన లెహెంగాస్ అనమాట. ఈ రోజు చాలా రీజనబుల్లో, చాలా అంటే చాలా రీజనబుల్లో వస్తున్నాయి. చెక్ చేయండి, వితౌట్ ప్రాఫిట్తో మీకోసం నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్. ఓకేనా? జీరో ప్రాఫిట్ అండి వీటిలో, బట్ యానివర్సరీ రేపు ఉంది కాబట్టి నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్స్. ఫస్ట్ ఫస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. థర్టీ పార్సల్స్ అయితే ఉన్నాయి, కానీ మోడల్స్ కూడా అన్నీ ఉన్నాయి. ఎంత క్వాంటిటీ ఉంది ఏంటి అనేది చూడాలి. Okay, red, green and red. Next, wow, blue and red, dark blue with red combination. అసలు అద్దరిపోయే లెహెంగాస్, మీ అందరికీ నచ్చినటువంటి లెహెంగాస్ తీసుకొచ్చి మరీ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. చెక్ చేయండి, బ్లూ అండ్ రెడ్. సో ఇంత రీజనబుల్లో మళ్ళీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎక్కడో కాదు నా దగ్గర కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. వేరే పేజ్లో అని చెప్తాం కదా, ఈసారి మన దగ్గర కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓన్లీ స్పెషల్ ఆఫర్స్ అన్నమాట, సేల్ సందర్భంగా లాస్ట్ డే కాబట్టి.
So pink with blue combination. And next combination వచ్చేసి red with green combination. Lehenga already stitch చేసి ఉంది. ఆల్రెడీ స్టిచ్ చేసిన లెహెంగా ఇంత రీజనబుల్, ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంది. ఇది red and green combination. So check చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.